M NEWS కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మార్టేరు సెంటర్లో ఉప ముఖ్యమంత్రి జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జనసేన నాయకులు అడబాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే పితాని తనయుడు వెంకట్ పాల్గొని కూటమి నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేశారు. ఈ సందర్భంగా అడబాల శ్రీనివాస్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఐదు వందల మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశామన్నారు. ఇటీవల కాలంలో మృతి చెందిన డ్రైవర్ వెంకటేశ్వరరావు కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించామన్నారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి యువత ప్రధాన కార్యదర్శి వరకూటి కిషోర్, పెనుమంట్ర మండల జనసేన అధ్యక్షులు కోయ కార్తిక్, ఉపాధ్యక్షులు షేక్ అలీ, మాజీ ఎంపీటీసీ టారీ, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అడబాల శ్రీనివాస్, మార్టేరు అండి. ఆచంట నియోజకవర్గం పెనుమంట్ర మండలం మార్టేరు గ్రామంలో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి ముందుగా వచ్చే పండగ శుభదినమైంది వినాయక చవితి. ఈ చవితికి పర్యావరణ పరిరక్షణగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి ఈ మట్టి విగ్రహాలు ఒక ఐదు వందల విగ్రహాలు మార్టేరు గ్రామంలో పంచడం జరిగింది. అలాగే నెల్లి వెంకటేశ్వరరావు డ్రైవరు అకాల మృత్యు అకాల మరణం చెందారు. ఆయనకి ఆర్థిక సహాయంగా ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం ఇచ్చాం. అలాగే జనసేన పార్టీ తరఫున ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ గ్రామాభివృద్ధికి తోడ్పడతామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. జై జనసేన. అలాగే ఈ రోజున డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజే ఆచరణ నియోజకవర్గం ఎన్డీఏ కూటమి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.
నమస్తే అండి, నా పేరు షేక్ మహమ్మద్ అలీ, నేను జనసేన మండల ఉపాధ్యక్షుడండి. ఈ రోజున ఆచంట నియోజకవర్గంలోనే కాదు, ఆ యావత్ భారతదేశంలోని ఇండియాలోని పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సంబరాలు అంబరాలు అంటున్నాయి. ఎందుకంటే సేవే భాగంగా ప్రతి ఒక్క గ్రామంలోని, ఇప్పుడు ఉదాహరణకు ఆచంట నియోజకవర్గంలో యాభై మూడు గ్రామాల్లోని ప్రతి ఒక్క గ్రామంలోని పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆ దాని ఉద్దేశంతోనే ఈ రోజున పెనుమంట్ర మండలం మార్టేరు గ్రామంలో అడబాల శ్రీనివాస్ గారు వినాయక చవితి, రాబోయే వినాయక చవితి కోసం పర్యావరణ పరిరక్షణ భాగంగా ఒక ఐదు వందల మట్టి విగ్రహాలని ఈ యొక్క మార్టేరు పంచగ్రామాల్లో ఉన్న ప్రజలకు అందివ్వడం జరిగింది. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ భాగంగా పవన్ కళ్యాణ్ గారు లక్ష మొక్కలు నాటమ కోటి మొక్కలు నాట నాటమడం జరిగింది. అదేవిధంగా మార్టేరు గ్రామంలో కూడా నెగ్గుపూడి, వనం వెలగలేరు ఇలా గ్రామాల్లో కూడా మేము మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కేక్ కటింగ్ ఈ రోజున మన గౌరవ పితాని సత్యనారాయణ గారి తనయులు వెంకట గారు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపించడం జరిగింది. ఇలాగా సేవే దావ సేవే భావంగా ప్రతి పుట్టినరోజుకి మేము అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మేము అధికారంలో లేనప్పుడు కూడా పది సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు ఇక్కడ మార్టేరు గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మా అడబాల సీని గారు ఒక మట్టి విగ్రహాలు ఇస్తే మంచిది అని ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ మట్టి విగ్రహాలను చేయడం జరిగింది. అదేవిధంగా ఆచంట నియోజకవర్గంలో ఆచంట మండలంలో దగ్గర దగ్గరగా మూడు వేల మందికి పేదవారికి భోజనాలు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా పెనుగొండ మండలంలో బైక్ ర్యాలీ, కేక్ కటింగు, ఒక హాస్పిటల్లో ఫ్రూ- ఫ్రూట్స్ పంపిణీ, ఇలాగ అనేక సేవా కార్యక్రమాలు యాభై మూడు గ్రామాల్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుక ఎంత అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఎన్డీఏ కూటమి జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి కేక్ కటింగ్ చేసిన మా ప్రియతమ నాయకులు, యువ నాయకులు పితాని వెంకట గారికి జనసేన పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.